రైతు సోదరులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. నేను మీ కృష్ణారావు బాపట్ల. చూడండి సార్, ఈరోజు మన ప్రధాన మడిలో వేస్ట్ డీకంపోజర్ spraying అండి. వేస్ట్ డీకంపోజర్ ఇప్పుడు అంతా చేను మొత్తం కంకి బయటకు వచ్చేసిందండి. ఇలాంటి సమయంలో కానీ మనం దానికి సస్యరక్షణగా మనం ఈ వేస్ట్ డీకంపోజర్ కానీ కొట్టినట్లయితే ఎలాంటి తాలు లేకుండా, ఎలాంటి నల్లి లేకుండా, పురుగు, దోమ ఎలాంటి ఏది కూడా కంకి మీద ఆశించకుండా పైరు చాలా ఆరోగ్యకరంగా ఉంటుందండి. మంచి ఆహారాన్ని మనం తీసుకుంటానికి మనకి మంచి అవకాశం ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా మనం ప్రకృతి వ్యవసాయంలో చేసే రైతులకు మాత్రమే అర్థమవుతుందండి. ప్రకృతి వ్యవసాయం చేయండి. ప్రతి ఒక్క రైతు మీకున్నటువంటి పొలంలో ఒక్క అర ఎకరాన్ని దీనికోసం కేటాయించండి. అప్పుడు మీరు పండించుకున్న పంటకి, కెమికల్ పంటకి, ప్రకృతి వ్యవసాయానికి గల తేడా అనేది మీకు తెలుస్తుందండి. తేడాన్ని గమనించి ముందు ఒకసారి మీరు వాడి చూడండి. అలాగే ఈ ప్రకృతి వ్యవసాయంలో చాలా విధాలు గో ఆధారిత పండించవచ్చు, సివిఆర్ పద్ధతిలో పండించవచ్చు. అలాగే వేస్ట్ డీకంపోజ్ డాక్టర్ కృష్ణచంద్ర గారు తెలియజేసినటువంటి ఈ పద్ధతిలోనూ పండించవచ్చు అండి. చూడండి, మన ప్రధాన మడిలో ఈరోజు మనం తయారు చేసుకున్నటువంటి spraying అండి. దీన్ని మనం మన ప్రధాన పంట మీద చేయటం జరుగుతుంది. మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా మినుముకు కూడా ఇదే వేస్ట్ డీకంపోజరు మొలకల ద్రావణాన్ని వేసి పండించడం జరుగుతుందండి. చూడండి సార్, మన ప్రకృతి వ్యవసాయంలో మన చేలో చూడండి దుబ్బులు ఎంత బాగా దుబ్బు చేసిందో. దుబ్బు చేసిన ప్రతి ఒక్క కంకి పిలక కూడా కంకి రావటం జరుగుతుంది. ప్రతి ఒక్క దుబ్బులో ఉన్న ప్రతి ఒక్క పిలక కంకి రావటం జరుగుతుందండి. మ్యాక్సిమం 50 నుంచి 90, 92 వరకు మన చేలో దుబ్బులు చేయటం జరిగిందండి. ఇలాంటి సమయాల్లో మనం ఇలా స్ప్రే చేసుకున్నట్లయితే వేస్ట్ డీకంపోజర్ ద్వారా మనకు చాలా చాలా అంటే చాలా ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే నేను గత 3 సంవత్సరాల నుంచి ఈ వేస్ట్ డీకంపోజర్ని, మట్టి ద్రావణాన్ని సివిఆర్ పద్ధతిలో, అలాగే ప్రొఫెసర్ కిషన్ చంద్ర గారు తెలియపరిచినటువంటి ఈ యొక్క వేస్ట్ డీకంపోజర్, అలాగే నా గార్డెన్లో కూడా నేను ఇదే వాడతానండి. 10 రోజులకు ఒకసారి డ్రమ్ము తయారు చేసుకుని కొంత సాయిల్ అప్లికేషన్ చేస్తాను, కొంత వచ్చి స్ప్రే చేసుకో. 2 సార్లు స్ప్రే చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 20 లీటర్లు ఉంచుకుని అందులోనే మళ్ళీ 2 కేజీలు బెల్లం వేస్తే మళ్ళీ 5-6 రోజుల కల్లా మంచి ద్రావకం తయారవుతుందండి. ఆ సొల్యూషన్ తయారైన సొల్యూషన్ని మన మొక్కలపైన పిచికారీ చేసుకుంటే ఎలాంటి ఇది ఉండదండి.